ప్రభు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నుందువు. ఆదికాండం 12వ అధ్యాయము 2వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ఈ రాత్రి దేవుని యొద్ద నుండి ఏదో ఒక అద్భుతము జరగాలని మీరు చాలా కాలము నుండి ఎదురు చూస్తున్నారా? తద్వారా మీ జీవితంలో ఎటువంటి అద్భుతము జరగలేదని మీరు నిరుత్సాహముతో సొమ్మసిల్లి ఉన్నారా? అయితే దేవుని మీద ఉన్న మీ నిరీక్షణను మరి విశ్వాసమును ఎటువంటి స్థితిలోనైనను కోల్పోవద్దు. ఎందుకంటే మన దేవుడు నమ్మకమైనవాడు. మరియు ఈ రాత్రి ఈ లేఖన వచనమును ఆయన మీకు దీవెనగా మారుస్తాడు. ఆ వాగ్దానమేమనగా, నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నుందువు అన్న వాగ్దానము మీరు హత్తుకున్నట్లయితే దాని ద్వారా వచ్చు ఫలములను మీరు ఆనందిస్తారు. ప్రియులారా, దేవుని యొక్క పదునుగల వాగ్దానము ద్వారా ఎంతో కాలము నమ్మకముతో వేచియున్న వారి నిరీక్షణకు దేవుడు చక్కగా ముగింపునిస్తాడు. ఈ లోకములో దేవుని వాక్యముతో పోల్చదగినది ఏదీ లేదు. దేవుని వాక్యమును గురించి బైబిల్ ఏమంటుందో చూడండి. ఎందుకనగా దేవుని వాక్యము సజీవమైన బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటేను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూల్గును విభజించినంత మట్టుకు దూర్చు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించున్నది అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాక్యము సజీవము గలదై మరియు పదును గలదిగా ఉన్నది. ఎటువంటి ప్రయత్నము లేకుండా దేవుని వాక్యము ఆకర్షించే అయస్కాంతము లాంటిది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి మీరు దేవుని వాగ్దానములను ధ్యానించి హత్తుకొనుట ద్వారా మీ ఆత్మలోను జీవములోనూ మరి మీ శరీరాలలోనూ మార్పును తీసుకువస్తుంది. ఎందుకంటే ఆయన వాక్యము ఎదుట మీ ప్రతి అవసరతలకు మార్గము చూపుతుంది. ఈ రాత్రి మీకు ఏ ఆశీర్వాదము అవసరమో మీరు దానిని సంపూర్ణముగా పొందుకుంటారు. ఆనందించండి మరియు దేవుని మహిమ కోసం దీనిని అంగీకరించండి. మీరు ధన్యులుగా పరిగణించబడతారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఒకవేళ మీరు ఉద్యోగము లేకుండా బాధపడుతున్నారేమో, ఎంతో కాలము నుండి సంతానము లేక వేచి ఉన్నారేమో, ఒక నూతన గృహము కట్టుకోవాలని ఆశతో ఎదురు చూస్తున్నారేమో, ఉద్యోగము లేక కన్నీటితో ప్రార్థిస్తున్నారేమో, లేక ఎన్నో అవసరతల నిమిత్తము అద్భుతాల కొరకు వేచి ఉన్నారేమో. ప్రియ సహోదరి సహోదరుడా, దిగులు పడకండి. ఆకాశ నక్షత్రముల వలె నీ సంతానమును విస్తరిస్తాను అని దేవుడు మీకు వాగ్దానము చేయుచున్నాడు. ఆయన ప్రేమగల హస్తాలలో ఉన్న సంపూర్ణమైన ఆశీర్వాదాల కొరకు మీరెదురు చూడండి. ఆయన తప్పకుండా మీ ప్రతి అవసరత, మీ ప్రతి అక్కర దేవుడు తీరుస్తాడు. ప్రియులారా, అది సంతానమే కావచ్చు, ఉద్యోగమే కావచ్చు, నూతన గృహమే కావచ్చు, లేకపోతే మీ అప్పుల సమస్య నుండి మీరు పైకి లేవడమే కావచ్చు. మీ ప్రతి సమస్య, మీ ప్రతి అవసరతలన్నిటినీ తీర్చి ఆకాశ నక్షత్రముల వలె ఆయన మిమ్మల్ని మరి మీ సంతానమును బహుగా విస్తరింపజేస్తాడు. అట్టి రీతిగా విశ్వాసము కలిగి జీవించలాగున అట్టి కృపా ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడు సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ జీవము కలిగిన పరిశుద్ధమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేసినాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలను సజీవులనుగా ఉంచి అయ్యా మీ ప్రార్థనలో ఏకీభవించే ధన్యతను మీరు మాకు దయచేసిన విధానానికే మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేసినాం. దేవా, మేము నీ ఆజ్ఞలకు లోబడి నీ మార్గములలో నడుచున్నట్లు మాకు అటువంటి కృపను దయచేయము. అయ్యా, నీవు సృష్టించిన సమస్త జనముల కంటే మాకు కీర్తి, ఘనత, పేరు కలుగునట్లు మమ్మల్ని హెచ్చించుము. అయ్యా, నీ దివ్య అనుభవమునకు ఈ రాత్రి దీనస్థితిలో ఉన్న మాకు దయచేయము. ప్రభువా, మా జీవితంలో మేమొంటరిగా ఉన్నను నీవు మమ్మలను గొప్ప జనముగా మార్చి మా తరములు దీవించే దేవుడవు. మా భవిష్యత్తు పట్ల మీకున్న ఉద్దేశము మాకు చూపించి మమ్మల్ని విస్తరింపజేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకుని బిడ్డల ప్రయాణంలో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని మీ జ్ఞానము చేత నింపండి. ఉద్యోగాలు లేక ప్రయత్నాలు చేస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం.
దేవ, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి నాయన. అయా, వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాలు జరిగి సంవత్సరములు గడుస్తున్న సంతానము లేక కన్నీటితో మీ వైపు మీ సహాయము కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేసి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ క్షేమకరమైన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, ప్రాముఖ్యముగా వారి పరిచర్య అంతటిని దీవించి ఆశీర్వదించి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి మీరు బిడ్డల్ని దర్శించండి. అయ్యా, వారి కుటుంబాలలో శాంతి సమాధానము దయచేసి విడిపోయిన ప్రతి కుటుంబాన్ని ఐక్యపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవంగా ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.